Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాళ రెసిపీ అయితే చింతాకు పప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మేము అనంతపూర్ సైడ్లో ఎలా చేసుకుంటామో మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చింతాకుని తీసుకున్నాను. ఇలా రెమ్మలు ఏమన్నా ఉంటాయి కదా, అలా తుంచేసి పక్కన పెట్టుకోండి మొత్తం అంతా. నేను ఒక పావు కప్పు దాకా కందిపప్పుని తీసుకొని ఇలా బాగా శుభ్రంగా కడుక్కొని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, మనకి స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక వంకాయనైతే కట్ చేసుకోండి. ఇందులోకే కాస్తంత చింతపండు వేసుకోండి. చింతపండు ఎందుకంటే మనం చింతాకు లేతగా ఉంటుంది కదా, అందుకోసమని పులుపు ఉండదు కాబట్టి కొద్దిగా వేసుకోండి. చింతాకు లేక కాంబినేషన్ అయితే గంజిరాకు వేసుకోండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఇదైతే ఖచ్చితంగా వేసుకోండి. ఒకవేళ లేదంటే స్కిప్ చేయండి. బాగా కడుక్కొని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగైదు దాకా వెల్లుల్లిపాయలు వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోండి. మన ఈ చింతాకు పప్పుకి మెయిన్ ఏమంటే ఎక్కువ నీళ్ళలాగా ఉండకోకుండా కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుందండి చింతాకు పప్పు. ఒకవేళ మీకు అలా తినాలనుకుంటే కాస్తంత ఎక్కువ వేసుకోండి వాటర్ అయితే. ఇప్పుడు ఇలా కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇలా చేత్తో కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా నేను మూడు విజిల్స్ వచ్చాక చూసాను. చూసారు కదా, మనకి అసలు వాటర్ అనేది లేనే లేదు. ఇలా ఉడికించుకొని మెత్తగా పప్పు గిత్తితో మెదుపుకోండి. నేను ఇక్కడ రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. నేనైతే సాల్ట్ ఎప్పుడైనా కానీ రెండుసార్లు వేస్తాను. ఫస్ట్ కొంచెం ఎక్కువ వేసి కొద్దిగా, అంటే ఒక ఒకేసారి వేయకూడదు అంటారు కదా, అందుకోసమని కొద్ది కొద్దిగా వేస్తాను రెండుసార్లు. ఇలా బాగా పప్పు గిత్తితో పప్పు ఎనుపుకొని ఒకవేళ టేస్ట్ ఉప్పు తక్కువైందో ఎక్కువైందో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పప్పు కోసం అయితే ఒక రెండు లేదంటే మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకొని అది కాస్తంత హీట్ అయ్యాక పోపు దినుసులు, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయని తీసుకొని అవి బాగా కలర్ వచ్చాక ఇప్పుడు దాంట్లోకే ఎండుమిరపకాయలని అలాగే కరివేపాకును వేసుకోండి. ఏదైనా కానీ పోపు పోపు అంటే ఇదేనండి, ఏముండదు, ఇంతే ఉంటుంది పప్పుకు కానీ ఏదైనా కానీ ఎక్కువైతే ఉండదు. ఈ ఈ పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కాస్తంత ఫ్రై అయ్యాక ఇలా చూసారా, ఇది పాలలో మీగడ కట్టినట్లు ఇలా ఉంటే మనకి పప్పు అనేది చాలా టేస్టీగా ఉన్నట్లు. ఇప్పుడు పప్పు పోపు అనేది వేసేసుకొని కలుపుకోండి. ఇలా నేను అంటే కొద్దిగా పప్పులో కట్టు ఉందంటే కట్టు వేస్తాను అదే గిన్నెలోకి, లేదంటే ఇలా పప్పు తీసుకొని వేసుకొని మళ్ళీ తిరిగి వేసేసుకుంటాను. అంటే క్యాజువల్గా ఎవరైనా ఇంట్లో ఇదే చేస్తారనుకుంటా, నేనైతే ఇలానే చేస్తాను మామూలుగా. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన చింతాకు పప్పు మనకి తొందరగా క్విక్ అండ్ సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని కలుపుకొని తింటే ఆహా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మేము అనంతపూర్ సైడ్లో ఇలానే చేసుకుంటాం. ఇందులో అంటే స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకున్నాం కదా, దాని బదులు ఎండుమిరపకాయలని వేసుకుంటాను నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. గట్టిపప్పు అయితే ఇలా ముద్దలు కట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చింటే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.